హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. చూస్తున్నారు కదా సెట్, కళ్ళు తిరిగేలా ఉంది కదా. ఏంటి సెట్ అనుకుంటున్నారా? Ayodhya Rama మందిరం ఎలా అయితే ఉంటుందో యాస్టీజ్ అలాగే మన కళ్ళకి కట్టినట్టుగా నైన్టీ వన్ ఫీట్ లో Ayodhya Rama మందిరాన్ని మన Vizag లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, నేను అక్కడికే వెళ్తున్నాను అనమాట. మీరు కూడా చూడండి, ఆ బాలరామయ్యని దర్శించుకోండి. అయితే Vizag లో ఎక్కడ ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. మరిన్ని మంచి మంచి టెంపుల్ సిరీస్ లో మరిన్ని మంచి మంచి టెంపుల్స్ ని మీకు నేను చూపిస్తూ ఉంటాను మన వీడియోస్ ద్వారా. Ayodhya Rama మందిరం ఎలా అయితే ఉంటుందో యాస్టీజ్ అలాగే మన కళ్ళకి కట్టినట్టుగా నైన్టీ వన్ ఫీట్ లో Ayodhya Rama మందిరాన్ని మన Vizag లో ఆర్కే బీచ్ రోడ్ లో సబ్మేరియం కి కొంచెం ముందుగా ఏర్పాటు చేయడం జరిగింది. రాంచీ నుంచి రెండు వందల ఇరవై మంది వర్కర్స్ వచ్చి సుమారుగా యాభై ఏడు రోజుల పాటు కష్టపడి ఈ Ayodhya Rama మందిరాన్ని ఇంత అందంగా ఏర్పాటు చేశారు. రెండు కోట్ల రూపాయలు ఖర్చుతో Ayodhya Rama మందిరం set మన Vizag లో సముద్ర తీరాన్న వేయడం జరిగింది. అయోధ్యలో మన బాలరాముడు ఎలా ఉంటారో సేమ్ అలాగే బాలరామయ్యని ఇక్కడ విగ్రహ రూపంలో ఫైవ్ పాయింట్ సిక్స్ ఫీట్ హైట్ లో ప్రతిష్ఠించడం జరిగింది. బాలరామయ్యకి ఎదురుగానే ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. మీరు చూసే ఉన్నారు కదా గోపురం ఎంత ఎత్తులో ఉందో. సేమ్ మనకి అక్కడ సెట్ అంతా కూడా అయోధ్యలో రామ మందిరం సెట్ ఎలా అయితే ఉంటుందో యాజ్ it is అలాగే ఉంటుంది. అయితే గోపురం పైన ఉన్నటువంటి ఆర్ట్ వర్క్ ఏదైతే ఉందో అది చాలా అందంగా ఉంది, జనాలను ఎంతో అట్రాక్ట్ చేస్తుంది. రామయ్య ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా తెల్లగా చాలా అందంగా కనిపిస్తున్నారు ఆ ఆంజనేయ స్వామి కూడా. డే టైం మార్నింగ్ టెన్ నుంచి నైట్ లెవెన్ వరకు కూడా జనులందరికీ స్వామివారి యొక్క దర్శన భాగ్యం కల్పిస్తూ ఉన్నారు. అయితే ఈ రామ మందిరం set May twenty second నుంచి స్టార్ట్ అయింది. కరెక్ట్ గా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుందన్నమాట. ఈ రామ మందిరం సెట్ ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లో కూడా మనకి సముద్ర తీరంలో ఉండి ఆ బాలరామయ్య యొక్క దర్శనం మనకి కల్పిస్తూ ఉంటారు. అయితే డే టైం కన్నా నైట్ టైం మనం వెళ్తే లైటింగ్ సెట్ లో ఇంకా అద్భుతంగా మనకి కనిపిస్తుంది సెట్ అంతా కూడా. డే టైంలో బీచ్ వ్యూ చాలా చాలా బాగుంటుంది. వైజాగ్ వాళ్ళే కాదండి, ఎవరైనా ఎక్కడి నుంచి అయినా సరే విజిట్ చేయవచ్చు. ఎంట్రీ టికెట్ అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఫైవ్ ఇయర్స్ దాటినటువంటి పిల్లల నుంచి కూడా మనం టికెట్స్ కంపల్సరీగా తీసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా ఆ బాలరామయ్యని, అచ్చం మనకి అయోధ్యలో రామయ్య ఎలా అయితే ఉంటారో యాజ్ it is అలాగే ఉన్నారు. బాలరామయ్య చాలా కలగా ఉన్నారనమాట. మనం కళ్ళతో చూస్తూ ఉంటే నిజంగా అయోధ్యలో ఉన్నామా Vizag లో ఉన్నామా అనేది మనకు అర్థం కాదు. ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఉంది. మనం జస్ట్ మనకి ఎయిట్ డేస్ వన్ వీక్ మాత్రమే అయ్యింది. ఇంకా ఎవరైనా వెళ్లకుండా ఉండి ఉంటే కంపల్సరిగా వెళ్ళండి, ఆ బాలరామయ్య దర్శనం చేసుకోండి. పెద్దవాళ్ళని కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే వాళ్ళు అయోధ్య వెళ్ళలేకపోవచ్చు కాబట్టి ఇక్కడ బాలరామయ్యని కూడా దర్శించుకోవచ్చు, ఎక్కడైనా కూడా ఆయనే కనుక. చూశారు కదా, పైన గోపురం సెట్ అయితే చాలా చాలా ఎలిగెంట్ లుక్ ఇచ్చిందనమాట. చాలా బ్రైట్నెస్ గా లైటింగ్ తో ఆ ఆర్ట్ అయితే మంచి అట్రాక్ట్ అవుతుంది. బాగా జనాలు అయితే అట్రాక్ట్ అవుతున్నారు. మీకు ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా నేను చూపించాను కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మనకి పంతులు గారు కూడా ఉన్నారు. మనం పూజలు చేయించుకోవాలి అనుకుంటే చేయించుకోవచ్చు అనమాట. మనకి కరెక్ట్ గా బాలరామయ్య ఎలా అయితే ఉన్నారో బాలరామయ్యకి ఎదురుగా ఆంజనేయ స్వామిని పెట్టారనమాట. సెట్ అంతా కూడా మీరు చూస్తున్నారు, అయోధ్య యాజ్ it is ఎలా అయితే ఉంటుందో అలాగే ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే బీచ్ వ్యూ ఉంది, ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉంది, మనకి ఫొటోస్ అవి కూడా తీసుకోవచ్చు, వీడియోస్ అవి క్యాప్చర్ చేసుకోవచ్చు. దానికి పర్మిషన్ అయితే ఉంది, ఏం అనడం లేదు. డే టైం వచ్చినట్లయితే బీచ్ వ్యూ చాలా బాగుందన్నమాట. మరి ఇంకొక విషయం ఏంటంటే స్టాల్స్ చాలా ఎక్కువ ఇచ్చారండి. అంటే ఎగ్జిబిషన్ టైం, ఎగ్జిబిషన్ లాగా శారీస్ కానీ లేదంటే ఆర్నమెంట్స్ ఏవైనా కానీ, వన్ గ్రామ్ గోల్డ్ కానీ, తినే ఐటమ్స్ కానీ, ఎటువంటి థింగ్స్ అయినా కూడా మనం స్టాల్స్ అనేవి బుక్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. స్టాల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి, కానీ ఎందులోనూ ఏమీ పెట్టలేదు. ఓన్లీ వాటర్ బాటిల్స్, డ్రింక్స్, అలాగే ఐస్ క్రీమ్స్ ఇవి తప్పే ఇవి తప్ప ఇంక ఏమి కూడా పెట్టలేదన్నమాట. స్టాల్స్ అన్ని అయితే ఖాళీగానే ఉన్నాయి. ఎవరైనా బుక్ చేసుకొని మేము ఏవైనా ఐటమ్స్ పెట్టుకుంటామో, మేము సేల్ చేసుకుంటామో అనుకుంటే మీరు కంపల్సరిగా మీరు వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అయితే మాత్రం మనం ఫస్ట్ పెట్టినటువంటి పోస్టర్లో ఉంటుంది. ఓకే కదా, మీకు చూసారు కదా, సెట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. చూడొచ్చు, ఒక్కసారి అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఒక్కసారి మనం వెళ్ళి చూడడంలో తప్పు లేదు. ఫిఫ్టీ రూపీస్ వర్త్ అనేది చెప్ప చెప్తాను నేను. కాకపోతే పిల్లలకి కొంచెం ఒక టెన్ ఇయర్స్ లో పిల్లలకి తీసుకోకుండా ఉంటే బాగుండు అని చెప్పి అనుకుంటున్నాం తప్ప మిగతాదంతా కూడా చాలా బాగుంది. స్టాల్స్ కూడా మీరు బుక్ చేసుకొని మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. మీకు అయోధ్య రాముడు ఎలా అనిపించాడు, ఈ సెట్ ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి టెంపుల్ సిరీస్తో మీ ముందుకు వస్తుంది మీ యమున. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే కావాలని కోరుకుంటూ నమస్కారం.